అందరికీ నమస్కారం. తెలంగాణ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈ నెల ఇరవై ఐదో తేదీన తెలంగాణ గ్రామ పంచాయతీ Workers and Employees Union C I T U ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో అరవై వేల మంది పంచాయతీ కార్మికులు గత తొమ్మిది నెలలుగా వేతనాలు అందక అనేక మంది ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ అప్పుల పాలై ఆత్మహత్యలకు గురవుతూ ఈరోజు పంచాయతీ కార్మికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి కనీస వేతనాలు నిర్ణయిస్తామని కాంగ్రెస్.